Hi friends, welcome to my channel. AP మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ అనేది అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా ఈరోజు రేపు ఏపీ మరియు తెలంగాణలో ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురవబోతున్నాయి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే కనుక మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఈ రోజు రేపు పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ అయితే కనుక హెచ్చరికలు జారీ చేసింది. మొదటగా తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే తెలంగాణకు వాతావరణ శాఖ చల్లని కబురు అయితే చెప్పింది. రాష్ట్రంలో నేడు రేపు వర్షాలు కురుస్తాయని అయితే వెల్లడించింది. ఈ మేరకు పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. అకాల వర్షాలతో పంటలు దెబ్బతినడంతో రైతులు ఆవేదన వ్యక్తం అయితే కనుక చేస్తున్నారు. ఇక ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు రేపు చూసుకున్నట్లయితే ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, మెదక్, జగిత్యాల, సంగారెడ్డి, ములుగు, వికారాబాద్ జిల్లాల్లో వర్షాలు పడతాయని అధికారులు అయితే అంచనా వేశారు. ఈ మేరకు ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ అయితే కనుక జారీ చేశారు. ఇక అంతేకాకుండా మెదక్, సిద్దిపేట, నల్గొండ, సూర్యాపేట, నిజామాబాద్, కామారెడ్డి, మహబూబ్ నగర్, ములుగు, నారాయణపేట జిల్లాల్లో ఈదురుగాలులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే కనుక హెచ్చరికలు జారీ చేశారు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసుకుంటే ఏపీలో కూడా ఈరోజు రేపు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం అయితే కనుక హెచ్చరికలు జారీ చేసింది. ముఖ్యంగా ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా అలాగే యానాముల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని అయితే తెలిపింది. ఇక ముఖ్యంగా ఇవాళ రేపు చిత్తూరు, కర్నూలు, తిరుపతి, ప్రకాశం, కృష్ణా, ఎన్టీఆర్, బాపట్ల, తూర్పుగోదావరి, విశాఖపట్నం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, విజయనగరం జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని ఆయా జిల్లాలకైతే కనుక హెచ్చరికలు జారీ చేసింది.